So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, ముఖ్యమైన అప్డేట్ ఏంటంటే ఆ, మనకి ఆల్మోస్ట్ రేవంత్ రెడ్డి గారు మనకి తెలంగాణకి కొత్త సీఎంగా మ్యాక్సిమం ఖరారు అయిపోయినట్టే. అయితే ఈయన ఈ ఈ ప్రమాణ స్వీకార స్వీకారం అయిన వెంటనే ఆ, మహిళలకు, తెలంగాణలో మహిళలకు ఆర్టీసీలో ఫ్రీ ట్రావెల్ అనమాట. ఎటువంటి టికెట్ లేకుండా, ఆ, నగదు ఎటువంటి నగదు ఉపయోగించకుండా ట్రావెల్ చేసే సదుపాయం కలిగిస్తారని చెప్పి ఒక వార్తా కథనాలు వస్తున్నాయి. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే, గల్ఫ్ కార్మికులు ఎవరైతే ఉన్నారో, వలస కార్మికులు ఎవరైతే ఉన్నారో వీరి కోసం గత ప్రభుత్వం గత ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోలేదని చెప్పి, అటువంటి చెడ్డ పేరు ఈయనకు రాకుండా ఉండాలని చెప్పి, సో ఈయన అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ, గల్ఫ్ కార్మికుల కోసం ఒక ప్రత్యేక నిర్ణయాలు తీసుకుంటారు అని చెప్పి చాలామంది వార్తా వార్తా కథనాలతో పాటు ఈ గల్ఫ్ కన్వీనర్స్ ఉంటారు కదండి, అటువంటి వారి దగ్గర నాకు సమాచారం వచ్చింది. సో నేను చాలామంది టచ్లో ఉంటాను కాబట్టి, సో అంటే గల్ఫ్ కార్మికుల కోసం ఎస్పెషల్లీ తెలంగాణ వాళ్ళకి తెలంగాణ వాళ్ళకి మేబీ భవిష్యత్తులో ఒక బీమా లాంటిది, గవర్నమెంట్ నుంచి ఒక బీమా కానీ, సో మేబీ ఎన్ఆర్ఐ పాలసీ అంటారు కదా, ఎన్ఆర్ఐ పాలసీ ఇన్ని కోట్ల బ- కోట్ల బడ్జెట్ కేటాయించి గల్ఫ్ కార్మికులకి మంచి చెడు, వాళ్ళు ఇండియా తిరిగి వచ్చిన తర్వాత వాళ్ళ కోసం ఏదన్నా ప్రత్యామ్నాయ మార్గం, ఉపాధి మార్గం కల్పించే విధంగా ఏదో నిర్ణయాలు తీసుకోవచ్చు, మంచి గుడ్ న్యూస్ వినబోతున్నాం అని చెప్పి చాలా వరకు వార్తా కథనాలు వస్తున్నాయి. ఇది గుడ్ న్యూస్ అనుకోవాలి. సో నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే, ఆ, సో ఎవరైనా ఈ మధ్యన ఈ మూడు నాలుగు రోజుల్లో ఎవరైతే చెన్నై వెళ్ళబోతున్నారా గమ్కా మెడికల్ కోసం, ఖత్తర్ క్యూవీసీ కోసం వెళ్ళ దాగిపోండి. చెన్నై చెన్నైలో గమ్కా ఆపేశారు, ఒక నాలుగు రోజుల పాటు గమ్కా ఆపేశారు. గమ్కా మెడికల్ టెస్ట్ అవ్వు. ఖత్తర్ వెళ్ళే వరకు క్యూవీసీ కూడా ఆగిపోయింది. ఓకే, గుర్తుపెట్టుకోండి. సో చెన్నై మాత్రం వెళ్ళొద్దు, ఆ, గమ్కా కోసం, గమ్కా మెడికల్ కోసం, ఈ క్యూవీసీ మెడికల్ కోసం. సో వీటి కోసం అయితే వెళ్ళొద్దండి. ఇదే ముఖ్యమైన అప్డేటు గల్ఫ్ దేశాల్లో ఉన్న వెళ్ళబోతున్న గల్ఫ్ దేశాలకు వెళ్ళబోతున్న వాళ్ళకి. సో గైస్, మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.